దేవుడు ఎప్పుడండి ఏది మన చేతికి ఇవ్వడు. మన చేతుల్లో ఏది ఉండదండి. మొత్తం ప్రకృతి చేతిలో ఉంటుంది, కాలం చేతిలో ఉంటుంది. ప్రకృతి కాలమే భగవంతుడు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా అండి, ఎవరినైనా తీసుకోండి, వయస్సు ప్రభావం అనేది వాళ్ళ మీద ఖచ్చితంగా ఉంటుందండి. చిన్న వయసు, మధ్య వయసు, యుక్త వయసు, మధ్య వయసు, వృద్ధాప్యం. వృద్ధాప్యం అనేది అమితమైన కష్టాలదండి ఎవరికైనా. నాకు తెలిసి వృద్ధాప్యంలో చాలా సమస్యలు వస్తాయి. ఎందుకంటే చిన్నప్పుడు అంటే అసలు ఏమీ తెలియదు, చిన్నపిల్లలకు ఏమీ తెలియదు. అప్పుడు ఇది నేర్చుకోవాలి, ఇది చేయాలి, ఇలా ఉండాలి, ఇది మంచి, ఇది చెడు, ఏమీ తెలియదు. అలా గడిచిపోతుంది. యుక్త వయసులో అన్నీ ఆకర్షణలే, ఏది పట్టినా ఆకర్షణే, ఆకర్షిస్తూ ఉంటాయి అన్నీ మని. ప్రకృతి ఆకర్షిస్తుంది, ప్రతి ఒక్కటి ఒక ఆకర్షణే, ఆకర్షణ తప్ప ఏదీ లేదు యుక్త వయసులో. యుక్త వయసు ఆకర్షణ అలాగే జరిగిపోద్ది. మధ్య వయసు అండి, ప్రతిదీ నేర్చుకోవాలి, ఏదైనా నేర్చుకుంటూనే ఉంటాం ఆ మధ్య వయసులో. ఇన్ని ఏళ్ళు నేర్చుకుంది మధ్య వయసులో నేర్చుకుంటారండి ప్రతి ఒక్కరు. ఏ వృత్తి అయినా, ఏ ఉద్యోగం ఏదైనా నేర్చుకోవడం అనేది మధ్య వయసులో ఉంటుంది. తర్వాత వృద్ధాప్యం అండి. వృద్ధాప్యంలో అండి మనం చదువుకున్నవన్నీ మర్చిపోతాం. ఒక్కొక్కసారి ఏమీ గుర్తురావు, ఎందుకంటే వయసు ప్రభావం, వయసు ప్రభావం చూపిస్తుంది అప్పుడు. ఆ వయసు ప్రభావంలో చిన్న చిన్న తప్పులు కూడా చేసేస్తామండి. చేసేసి మనకు అనిపిస్తుంది అప్పుడు, ఇది ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది అండి. ఏమనిపిస్తుందంటే, ఒరే నేను ఇంత వయసు ఉన్నదాన్ని, ఇంత వయసులో ఉన్నవాడిని ఈ చిన్న తప్పు చేశానా, ఈ చిన్నది నేను కనుక్కోలేకపోయానా, ఈ చిన్నది నేను చేయలేకపోయానా, ఈ చిన్నదాన్ని నాకు తెలియకుండా పోయిందా, ఈ చిన్నది నాకు గుర్తు రాలేదా అని బాధపడతారండి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఎప్పుడు? వయసు అయిపోయిన తర్వాత. వృద్ధాప్యంలో చాలా జరుగుతాయండి అలాంటివి. ఎంత ప్రావీణ్యత ఉన్నా పనులు చేయలేరు, పనులలో డల్ అయిపోతారు. మధ్య వయసులో చేసినంత బాగా వృద్ధాప్యంలో చేయలేరు, ఏ పనిని చేయలేరు. మర్చిపోవడము, దాన్ని తప్పుగా చేయడము, ఎంత ప్రావీణ్యత ఉన్నా తప్పులు పోతాయండి. ఇప్పుడు నాకు అనిపిస్తుంది, నా విషయమే, నాకు కెరియర్ స్టార్టింగ్లో అంతా ఏమీ తెలియదు, అప్పుడంతా నేర్చుకుంటూనే ఉన్నా. నేర్చుకొని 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 పర్ఫెక్ట్ అయిన తర్వాత ఆ పర్ఫెక్ట్ది ప్రజెంట్ చేయడానికి వయసు అడ్డం వస్తుంది.
అంటే అనుభవం వచ్చింది, కానీ వయస్సు వల్ల, వయసు అయిపోవడం వల్ల దాన్ని సక్రమంగా మనం చేయలేం. ఇదే అండి భగవంతుడు. భగవంతుడి చేతుల్లో మొత్తం ఉంటుంది అనేది ఇదే. మనకంతా వచ్చినా మనము అంతా ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి వయసు అయిపోద్ది. వయసు అయిపోయిన తర్వాత మనం పని చేయలేము, అది ఏ పనన్నా కానీ. ఇంకా వయసు అయిపోయిన తర్వాత బాగా వంట వండే వాళ్ళు కూడా ముసలోళ్ళు ఒక వయసు వచ్చిన తర్వాత ఆ రుచి రాదండి వంటలో. ఎందుకు రాదు అంటే ఆ వయసు ప్రభావం అలా ఉంటుంది. వయసు ప్రభావము, కాలం ప్రభావము. అంటే వయసు అంటే ఏం లేదు, కాలమే. ఈ మన జీవితం మొత్తంలో అండి ప్రభావాన్ని చూపించేది కాలము, ప్రకృతి. ప్రకృతి కాలమే, ఈ రెండు తప్ప ఇంకేవీ లేవండి. ఇది వాస్తవం.